మనం గుడికాడికి పోతే మొదలు ఏం చేస్తాం? కాళ్ళు కడుక్కొని గుళ్ళకు అడుగు పెడతాం. అటెంక లైన్ల నిలబడి దర్శనం చేసుకుంటాం. హుండీలిన్ని కానుకలో పైకమో వేసి బయటికి వెళ్ళినాక ప్రసాదాలు తీసుకుంటాం. కానీ ఓ కన్న మాత్రం హుండీల ఫోన్ వేసి అటెంక 10,000 రూపాయలు కూడా వేసిండు. ఏంది ఎందుకట్లా అని అంటారా? అయితే గీ ముచ్చట చూడుర్రా సరే. ఇక ఇందాక చెప్పింది గీ అన్న ముచ్చటనే. పేరు దినేషు. చెన్నై పట్నంలో ఉన్న అంబత్తూరు వినాయకపురంలో ఉంటాడు. అయితే ఈ అన్న 2 నెలల కింద మధురై దగ్గర పట్లున్న తిరుప్పొరూరు కందస్వామి గుడికి పోయిండట. పోయి అందరి లెక్కనే లైన్లో నిలబడి దర్శనం బిర్శనం అన్ని చేసుకుని హుండీ కాడికి వచ్చిండు. ఇక స్వామివారికి ఇంత కానుకిద్దామని పైసలు వేయబోతుంటే ఆయంత పైకీసులున్న iPhone జారి హుండీలో పడ్డది. ఇంకేముంది, అయ్యో నా ఫోను నా ఫోను అని అనుకుంటా ఊరికి గుడి అధికారులను కలిసిండు. అల్లుండి ఫోన్ హుండీలో పడ్డదంటే ఇక అది దేవుడిదే, నీదెట్లయితది, హుండీలకెంచైతే తీసుడు కుదరదని చెప్పిర్రట. అదిన్న దినేష్ అన్న గట్లంటే ఎట్లా సార్, నా ఫోన్ నాకు కావాలే అని బతిన్లాడు అడిగితే సిమ్ ఇంకా మెమరీ కార్డ్ మాత్రమే ఇచ్చిర్రు. గుడి రూల్ ప్రకారం హుండీల వడ్డ సొమ్ములు వేలం పాట వేస్తాం, అట్లనే నీ ఫోన్ కూడా వేలం పాట వేస్తాం, వచ్చి ఎంత పాడతావో పాడుకో అని చెప్పిర్రు. ఈగేముంది, వేలం పాట రోజు పోయి అదే ఫోన్ కు 10,000 పాడి హుండీలో పడిపోయిందనుకున్న iPhone ను మళ్ళా దక్కించుకుండు. మొత్తానికి బైపాస్ మిస్టేక్ల పడ్డ ఫోన్ చేయంగా అన్న జేబుకు 10,000 తుటిపడ్డది. అది చూసైనా గుడికి పోయినప్పుడు జర్రంత పైలంగా ఉండాలి అని కొందరు అంటుంటే, ఆ 10,000 దేవునికే కదా ఇచ్చింది, సామి దయతోని అసొంటి సొమ్ము ఇంకా పదింతలు సంపాదిస్తాడులే అని ఇంకొందరు అంటుర్రు. ఆయన దేవునికి ఫోన్ ఆపరేట్ చేయరాక సరిపోయింది గాని ఒకవేళ వచ్చుంటే గా iPhone నాదే భక్త అని అంటుండే కావచ్చు అని అనుకుంటుర్రు గీ ముచ్చటిన్న పబ్లిక్.